ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన ఆరోగ్యానికి మంచిదైన ఉలవచారు ఇవన్నీ చేసుకుంటాం కదా, నేను ఇప్పుడు ఉలవ దోశ చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ సమపాళ్ళల్లో వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు ఉలవలు, మూడు సమానంగా వేసుకోవాలి. క్రిస్పీ కోసం కొంచెం కలర్ కోసం అటుకులు, ఒక స్పూను మెంతులు, అవన్నీ వేసుకొని ఒక 5-6 గంటలు బాగా నానబెట్టుకోవాలి. ఆ ఉలవలు కూడా కాస్త ఎక్కువసేపు నానాలి, అయ్యి తొందరగా నానిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టి ఒక నైట్ అంతా బయటే ఉంచేసుకోవాలి. పొద్దున్నకి బాగా పులుస్తుంది అన్నమాట. పులిసిన తర్వాత అప్పుడు మనం దోశలకు వేసుకోవాలి. ఇప్పుడు నేను అన్నీ ఇగో ఈ గ్లాస్తో కొలత పెట్టుకున్నాను. ఇది ఈ చిన్న గ్లాస్తో కొలత పెట్టుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏది ఎంతోటైనా. నేను నైటే రుబ్బేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఇట్లా పులిసిందన్నమాట. చాలా మంచిది ఇది. ఇడ్లీ వేసుకోవచ్చు అన్నీ. పులిసిన తర్వాత ఇట్లా ఉంటుంది. దీన్ని సరిపడా ఉప్పు వేసుకొని మనం దోశ వేసుకోవడమే. చూసారు, కొంచెం బరక బరకగా ఉంటుంది ఉలవలు, బాగుంటుంది. దానికి ఏం కావాలి, చట్నీ ఏ రకంగా మనం చేసుకోవాలంటే దానికి కాంబినేషన్ ఉలవ చట్నీ, ఉలవ దోశకి ఉల్లి చట్నీ. ఇదిగో ఉల్లిపాయలని కోసి వేయించుకున్నాను. 2 ఎండుమిరపకాయలు వేసి వేయించుకున్నాను. నూనెలో కొంచెం వేయించుకోవాలి. దానికి కొంచెం అంత చింతపండు, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంతా పచ్చి జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకొని మనం తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపు వేసి మిక్సీ పట్టి చూపిస్తాను. అన్నీ మిక్సీలో వేసుకున్నాను. చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లి చట్నీ ఇడ్లీ, దోశ, రైసు అన్నిటికీ బాగుంటుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ పడతాను. ఇదిగో దీనికి తాలింపు కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, అంతే. ఎటువంటి పప్పులు అవి ఏం అక్కర్లేదు, ఉల్లిపాయ చట్నీ కదా. ఇదిగోండి తాలింపు వేగిపోయింది.
ఇదండి ఉల్లి చట్నీ. ఉల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇదిగోండి రెడీ అయిపోయింది ఉలవ దోశ, ఉల్లి కారం, ఉల్లి చట్నీ కాంబినేషన్ అదిరిపోద్ది. అందరూ ట్రై చేయండి. ఏంటో గుగ్గిళ్ళు, ఉలవలు గుగ్గిళ్ళు తింటే గుర్రాలు బాగా పరుగుపెడతాయని చెప్పి చేస్తారు కదా, మనం కూడా ట్రై చేద్దామని నేను కూడా ఎన్ని ట్రై చేస్తున్నాను. నాకైతే బాగా నచ్చింది. ఈ ఉల్లి పచ్చడి కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి కానీ వేరే చట్నీలకి కానీ అన్నిటికీ బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. మన ఆరోగ్యం కోసం మనం ఇవన్నీ చేస్తున్నాము. ఈరోజు నా హార్వెస్ట్ జాంకాయలు, నిమ్మకాయలు, ఒక ములక్కాయ. ఇదండి ఈరోజు వీడియో. రేపు ఒక మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye bye. Taste చేయి, చిన్న ముక్క ఇరుసుకో. మా రత్నం టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉంది.
Super super.
Super అని చెప్పింది. అందరు చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.